Welcome back. ఇవాళ నుంచి ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. శ్వేతపత్రాలతో సర్కారు సిద్ధమైంది. శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక శాఖలపైన సభలో శ్వేతపత్రాలను ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. అటు కొత్త ప్రభుత్వ పనితీరుపైన కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది వైసీపీ. అటు ఢిల్లీలో ధర్నా కూడా చేయాలని నిర్ణయించుకుంది. అటు దాడులపైన వైసీపీ కూడా సభలో తేల్చుకుందామని అంటుంది. మరోవైపు జగన్ అసలు సభకు హాజరవుతారా లేదా అనే విషయం కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. అసలు సభా సమరం ఎలా ఉండబోతుందో డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రస్తుతానికి టీడీపీ సీనియర్ నాయకురాలు నిమ్మగడ్డ సీత గారు, తర్వాత వైసీపీ రాష్ట్ర నాయకులు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. నమస్తే సీత గారు, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి. Very good morning.
Sita గారు, ఏంటి మొదటి సమావేశాలు జరగబోతున్నాయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి సమావేశాలు. మరి అటు వైసీపీ కూడా ఢీ అంటే ఢీ అంటున్నాయి, సై అంటే సై అంటున్నాయి. మరి సభా సమరం ఎలా ఉండబోతోంది తొలి రోజు?
హ్మ్. అంటే వైసీపీ ఢీ అంటే ఢీ అనడానికి ఇవి మొదటి సమావేశాలు. ఏ విషయం మీద ఢీ అంటే ఢీ అంటాయండి? అసలక్కడ అంటే ఏదన్నా కొంతకాలం పరిపాలన just you know it's more than one month అయింది. ఏమన్నా పరిపాలన జరిగిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు లేకపోతే నిర్ణయాత్మకమైనటువంటి సజెషన్స్ ఫ్రమ్ అపోజిషన్ పార్టీ ఏమన్నా ఆహ్, you know జరిగితే గనక ఢీ అంటే ఢీ అనాలి. లేదంటే ముందే ఒక అజెండా తోటి ఎలాగైనా సభా సమయాన్ని దుర్వినియోగం చేయాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని లేనిపోని ఆరోపణలు, నిందలు వేసి ఇబ్బంది పెట్టాలి, ప్రజల్లో వాళ్ళని పలచన చేయాలి, చులకన చేయాలి అనే ఒక విధమైనటువంటి ఆహ్, ప్రవర్తనతోటి, ఎజెండాతోటి ముందుకు రావాలని హ్మ్, వైఎస్ఆర్‌సీపీ పార్టీ నాయకులు ఆ వ్యూహంలో ఉన్నట్టుగా మనకు వార్తలను బట్టి తెలుస్తాంది. ఈ చేస్తున్న తప్పులేంటంటే అమ్మా, ఆహ్, యా ప్రజలు క్లియర్‌గా మ్యాండేట్ ఇచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్‌సీపీ పార్టీకి బుద్ధి రాలేదు. నేను ఎందుకు ఇలాంటి హార్ష్ వర్డ్ యూజ్ చేస్తున్నానంటే, ఇప్పటికైనా ప్రజలు తమను ఎందుకు ఓడించారు? ఎందుకు మనల్ని కనీసం, కనీసం అపోజిషన్ హోదా కూడా ఇవ్వకుండా పూర్తిగా ప్రజలు పక్కన పెట్టారంటే సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని అసలు మనం ఎందుకు ఓడిపోయాం? దానికి తీసిన దారి తీసిన కారణాలేంటి? అసలు సంక్షేమ కార్యక్రమాలు మేము అభివృద్ధి చేశామని ఊదరగొట్టుకుని చెప్పుకున్న వైఎస్ఆర్‌సీపీ పార్టీ మనకెందుకు ఓట్లు పడలేదు? ఎందుకు మనం కంప్లీట్‌గా సైడ్ చేశారు ప్రజలు అనేది మానేసి ఒక కక్ష పూరితమైనటువంటి మనస్తత్వంతోటి, కుట్ర రాజకీయాలు చేసే మనస్తత్వంతోటి, ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతోటి, ఒక అసూయతోటి ఆహ్, ఒక ఎలా అంటే ద్వేషపూరితమైన మనస్తత్వంతోటి. పరిపాలన మొదలవ్వంగానే అభాండాలు వేయడాన్ని ఏ విధంగా చూడాలసలా? ఏ విధంగా ప్రజలు దీన్ని తీసుకుంటారు? వీళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఇప్పటికీ కూడా మార్చుకోకపోతే ఆహ్, ప ప్రభుత్వాన్ని అసలు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది? ఏ విధంగా ముందుకెళ్తుంది? క రాబోయే బడ్జెట్‌లో ఏ ఏ శాఖకి ఎన్నెన్ని నిధులు ఇస్తుంది? ఏ విధంగా వాటిని అమలు పరుస్తారు? అసలు ప్రభుత్వం యొక్క రోడ్ మ్యాప్ ఏంటి? ఇవన్నీ వదిలేసి ఇవన్నీ కదా అసలు అ అపోజిషన్ పాత్రే లేదు వాళ్ళకక్కడ. బట్ స్టిల్
అదే అదే సీత గారు, ప్రతిపక్ష పాత్ర కూడా లేని వాళ్ళు అసలు ఏం చేస్తారు అనే అనే విషయాల గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ అదే అంటున్నారు. ఏమంటున్నారు? వీళ్ళకి పరిపాలించే అర్హత లేదు. Law and order is out of control in Andhra Pradesh కంప్లీట్‌గా. సో, వీళ్ళకి పరిపాలించే అర్హత లేదు. రాష్ట్రపతి పాలన పెట్టించాలి అని మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా లేవా? అసలు వాళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎంత అరాచకం జరిగింది? ఎంత దుర్మార్గమైన పరిపాలన జరిగింది? ఏ విధంగా పరిపాలించారు? ప్రజల్ని, ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా ట్రీట్ చేశారు? ఎన్ని దుర్భాషలాడారు? ఎంత బూతు భాష మాట్లాడారు? ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు? ఒక హ్మ్, ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండకూడదో ఆ విధంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు కదా! ఎక్కడైనా అసల ఆహ్, అధికారంలోకి వచ్చి రాకముందే ఇలాంటి అభాండాలు వేయడం మీ నీచమైన మనస్తత్వానికి నిదర్శనం కాదా? నేను ఎందుకు ఇంత పరుషమైన పదజాలాల్ని వాడాల్సొస్తుందంటే అప్
ఓకే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా సీత గారు అదే మాట్లాడుతోంది. అంటే నలభై రోజులు కూడా ఇంకా అవ్వలేదు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అప్పుడే ఇన్ని అరాచకాలు సృష్టిస్తుందా, ఇన్ని దాడులు చేస్తుందా, ఇన్ని హత్యాయత్నాలు చేస్తుందా, అసలు లా అండ్ ఆర్డర్ ఏమైపోయాయి, శాంతి భద్రతలు ఎంతగా క్షీణించాయి, దీని గురించే మేము సభలో గొంతెత్తి మాట్లాడతాము, దీనిపైన నిలదీస్తాము ప్రభుత్వాన్ని అని అంటున్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నలభై రోజులు కాకముందు ఇలాంటివి జరిగాయని మరీ మరీ దాని గురించే ప్రస్తావిస్తోంది కదా.
అంటే అంటే వీళ్ళు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అక్కడ ఏం లేకపోయినా. యెస్, జరిగినాయమ్మా. నాలుగు రాజ నాల్ అన్- నాలుగు రాజకీయ హత్యలని ఏ, ఆ, నా- నలుగురు హ- నాలుగు హత్యలు జరిగినాయి. నాలుగు హత్యల్లో ఒక్క హత్య జరిగిన చోటకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మిగిలిన మూడిటికి ఎందుకు వెళ్ళలేదు? మిగిలిన మూడు కూడా రాజకీయ హత్యలే. అవి వ- తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు.
అవును, మీరు చెప్తున్నారు.
దీనికి ఏం సమాధానం దీనికి ఏం సమాధానం చెప్తారు? దీనికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడైనా, లేకపోతే Pulivendula M L A, he is only Pulivendula M L A. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా చేశానంటే, నువ్వు ముఖ్యమంత్రివి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి మాత్రమే కాదు, ఇంతకు ముందు నువ్వు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రివి. పోనీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే పోనీ ఆ ఐదు కోట్ల మంది కన్నా ప్రతిపక్ష హోదా నాయకుడుగా ఉండేవాడివి, కానీ అది కూడా ఇవ్వలేదే. ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే మీరు. ఇటువంటి సిచ్యుయేషన్ లో మీరు ఒక పెద్ద నాయకుడుగా మీకు మీరు చెప్పుకుంటున్న సందర్భంలో మిగిలిన మూడు మర్డర్లు జరిగిన చోటకి ఎందుకు వెళ్ళలేదు? వీళ్ళ అండి అసలు మాట్లాడేది రా అరాచకం గురించి, అకృత్యాల గురించి వైఎస్ఆర్సీపీ మాట్లాడుతుంటే ఇందాక నేను అదే అన్న, దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయని. ఎందుకన్నానంటే మాచర్లలో ఒక ఒక ఆయన జై జగన్ అనలేదని పీక కోసారు. అసలు అదేంటండి, అది ఎంత అరాచకం, ఎంత అకృత్యం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కొంతమంది ఐదారుగురు కుర్రాళ్ళు వెళ్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో వాళ్ళని ఎంత భయభ్రాంతులకు గురి చేశారు, ఎన్ని బూతులు మాట్లాడారు వాళ్ళ అనుచరులు. ఏం జరుగుతుంది అసలు అప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగింది, వీళ్ళు అసలు మాట్లాడటం ఏంటి? ఒకసారి బస్సు డ్రైవరు కారు బస్సుకు అడ్డంగా, ఆర్టీసీ బస్సుకు అడ్డంగా కారు ఉందని చెప్పి హారన్ కొడితే డ్రైవర్ ని కిందకు పడేసి ఎగిరి గుండెల మీద తనని వైఎస్ఆర్సీపీ గుండాలు కాదా? ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. ఎంతమంది ఆడవాళ్ళు మిస్ అయ్యారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో? దాదాపు ముప్పై వేల మంది. ఎటు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, అడ్రస్సే లేదు. వీళ్ళేంటి అసలు మాట్లాడేది? వీళ్ళకి మాట్లాడే అర్హత ప్రజలు ఇవ్వలేదు, ఇంకేం మాట్లాడతారు అంటే జీర్ణించుకోలేకపోతున్నారు అసలు. చంద్రబాబు నాయుడు గారికి అఖండమైన విజయాన్ని ఇవ్వడాన్ని జీర్ణించుకోలేక ఆ అంటే బద్నాం చేయాలి, పరువు తీసేయాలి, ఏదో అసలు అసలు ఆంధ్ర రాష్ట్ర పరువు పోయిందే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వలన. పోనీ పక్కన పెట్టారు కదా అంటే అక్కడతోటి కూడా ఆగట్లా. ఆ ద్వేషపూరితమైన మనస్తత్వం ఏమవుతుందంటే ఇప్పుడు రేపు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని చేస్తారంట. ఏం చేస్తారు అక్కడ? చంద్రబాబు నాయుడు గారు మహారాజు లాగా వెలిగిపోతున్నారు. ప్రధానమైనటువంటి ఎన్డీఏలో సెకండ్ లార్జెస్ట్ సపోర్టర్ వీళ్ళేంటి చేసేది అక్కడ? వీళ్ళేంటంటే చంద్రబాబు నాయుడు గారిని బద్నాం చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలి. అంటే అపోజిషన్
ఎందుకంటే ఢిల్లీలో ఢిల్లీలో ధర్నా చేయడం ఏంటి అసలు? రాష్ట్రంలో ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఓకే ఓకే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు?
పరువు తీయాలని.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి, దాడులు జరుగుతున్నాయి, రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరి వీటిపైన ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా.
ఉమ్.
అలాంటప్పుడు అసలు మీరైతే ఏ శ్వేతపత్రాలు అయితే ప్రవేశపెడుతున్నారో ఆ టైంలోనే ఢిల్లీలో ధర్నా ఏంటి?
అది అదే అంటే ఫేస్ చేయలేక First of all diversion ఏంటంటే ఎన్ని అవినీతి కార్య ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.
Diversion.
చూస్తున్నారు కదా, విజయసాయి రెడ్డి గారి యొక్క కార్యక్రమాలని మీడియా ఓదర కొడతాంది కదా గత వారం రోజుల నుంచి. ఆ టీటీడీలో ఎంత అవినీతి అక్రమాలు జరిగినాయో బయటకు వస్తున్నాయి కదా. ప్రతి శాఖలో అవినీతి పుంకాను పుంకాలుగా జరిగింది. ఏ ఒక్కదాన్ని వదల్లా, ఏ ఒక్కటిని వదల్లా. ప్రతి గవర్నమెంట్ సంస్థల్ని ఆల్మోస్ట్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఇసుక దందా, ఇవన్నీ రిపీటెడ్ గా మాట్లాడిన మాటల వాళ్ళు ఒక అరాచక పేద ప్రజలకి పప్పు బెల్లాల్లాగా ఇసిరేసి అరాచక పాలన సాగించారు. ఒక నీచ నికృష్టమైన పాలన సాగించారు. ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ పరువు తీసేశారు. ఇది ఇప్పుడు ఎంత కష్టం దీన్ని పైకి లేపడం. It's very difficult. డబ్బులు లేవు, అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో he wants to do something to the state. నీకు ఇప్పటికైనా ప్రజలు ఇచ్చిన తీర్పుతో బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి ఏ రాష్ట్రం బాగు కోసం ఏదన్నా సహాయ సహకారాలు అందించాలి. నిజమైన నాయకత్వ లక్షణాలు ఉంటే. ఉన్నాయా? డౌట్. నాయకత్వ లక్షణాలు. సో ఇటువంటి సందర్భంలో ఏంటంటే ఇప్పుడు రేపు అసెంబ్లీ సమావేశాలని ఫేస్ చేయలేక, మాట్లాడలేక, సబ్జెక్ట్ లేక, ఏం చేయాలో తెలియని దిక్కు తోచని పరిస్థితుల్లో ధర్నాలు చేయాలి. రాష్ట్రపతి గారికి ఇవ్వాలి, పార్లమెంట్లో వాళ్ళ ఉన్న ఇద్దరు ముగ్గురితోటి గళం ఎత్తమని మాట్లాడమని దిశానిర్దేశం చేస్తారు. ఎవరైనా ఏం చెప్తారమ్మా? పార్లమెంటు సమావేశాలు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ అవకాశం వచ్చినప్పుడు మాట్లాడటానికి ఆంధ్రప్రదేశ్ యొక్క సమస్యలు, ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా స్పెషల్ స్టేటస్ మీ తరపు నుంచి కోరతారా, లేదంటే స్పెషల్ ప్యాకేజ్ గురించి ఏమన్నా మాట్లాడతారా, రాష్ట్ర సమస్యల మీద మాట్లాడతారా, రాష్ట్రాన్ని పరువు తీసే విధంగా మిమ్మల్ని మీరు దిగజార్చుకునే విధంగా ప్రవర్తిస్తారా? ఒక విఘ్నత కలిగిన రాజకీయ నాయకుడు పార్లమెంట్లో అవకాశం దొరి మాట్లాడే టైం ఇచ్చినప్పుడు ఏ విధంగా మాట్లాడాలని దిశానిర్దేశం చేయాలి, ఎలా ఉన్నతంగా ఆలోచించాలి, ఎంత డిగ్నిక డిగ్నిఫైడ్ వే ఆఫ్ అప్రోచ్ ఉండాలి, అసలు ఈ క్వాలిటీస్ ఎక్కడైనా ఉన్నాయా?
అవును.
ఫస్ట్ నుంచి లేవు. ఈ రోజు మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా అత్యాశ అవుతుంది అలాంటి క్వాలిటీస్ వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి.
ఓకే సీత గారు, మీరు కూడా మీ ఎంపీలందరూ కూడా గత ఐదేళ్లలో జగన్ పరిపాలనలో ఎటువంటి అరాచకాలు జరిగాయో మేము కూడా వివరిస్తామని మీ ఎంపీలు కూడా అక్కడ వివరించడానికి సిద్ధమయ్యారు లోక్సభ సమావేశాల్లో కూడా. ఇటు సేమ్ టైం జగన్ కూడా అక్కడ ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు, ఇటు అరాచకాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, వీటిపైన కూడా. సో ఇద్దరు కూడా సేమ్ సబ్జెక్ట్ పైనే అక్కడికి వెళ్తున్నారు. బట్ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారు వీళ్ళ ఫిర్యాదుల పైన కానీ మీరు చేసే కంప్లైంట్స్ పైన కానీ అసలు ఎటువంటి స్పందన వ్యక్తం చేసే అవకాశం ఉంది?
లేదండి.
అసలు కేంద్రం ఎలా స్పందిస్తుంది అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు మీరు చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు ఎంపీలతోకి దిశానిర్దేశం చేశారు. ఏమని చేశారు చూడండి, డిఫరెన్స్, లీడర్షిప్ డిఫరెన్స్. Chandrababu Naidu గారు ఏమన్నారు? రాష్ట్ర సమస్యల మీద, పోలవరం ప్రాజెక్టుకి నిధుల మీద, అమరావతికి కట్టడం మీద, రాష్ట్ర సమస్యల మీద మీరు మాట్లాడండి. రాష్ట్రం మనకి ఏం కావాలి, నిధులు మనం, ఎందుకంటే మనం కేంద్ర క్యాబినెట్ దాంట్లో కూడా టీడీపీ పార్టీ నెవర్ డిమాండెడ్ మాకు ఇన్ని మంత్రులు కావాలి అని అట్లా డిమాండ్ ఏమీ చేయలేదు.
అవును అవును
జస్ట్ ఎందుకు డిమాండ్ చేయలేదంటే state concerns are more important than getting cabinet post. అది అది చంద్రబాబు నాయుడు గారి ఎజెండా. స్టేట్ కి కావాల్సిన నిధులు కానీ, స్టేట్ కి కావాల్సినటువంటి ఫినాన్షియల్ సపోర్ట్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ వస్తే దానికి సపోర్ట్ కానీ, అన్ని విధాలా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా కేంద్రం యొక్క సహాయ సహకారాలు లేకుండా డెవలప్మెంట్ అనేది not possible. I can't say it's impossible, it is possible, but without Congress, without central support it's very difficult to sustain Andhra Pradesh government. లక్కీగా ఏంటంటే ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి, జనసేన, బీజేపీ, టీడీపీ ఉన్నాయి కాబట్టి hope you know we can expect very good support from central. Budget లో కూడా అలొకేషన్ చేస్తారని ఆశాభావం ఉంది. ఎందుకంటే తెలుగు తెలుగుదేశం పార్టీ అధినేత అందరినీ కలిశారు, మోడీ గారిని, అమిత్ షా గారిని, నిర్మలా సీతారామన్ గారిని. వాళ్ళకి తెలుసు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి. But still but still personal గా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి రిక్వెస్ట్ చేయడము, అంటే రాష్ట్ర అవసరాలు ఏవైతే ఉన్నాయో లిస్ట్ ఇవ్వడం అనేది జరిగింది. మా ఎంపీలకు కూడా అదే దిశానిర్దేశం చేశారు. అంటే ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ దిశానిర్దేశం మీకు ఇంతకు ముందు చెప్పాను. ఇప్పుడు మన మీద పదే పదే బురద జల్లుతున్నారు అనుకోమ్మా, తుడుచుకోవాలి కదా, లేదంటే కంపు కొడుతుంది కదా. వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుందంటే తెలుగుదేశం పార్టీ మీద ఓ బురద జల్లుతుంది, అది కంపు కొడుతుంది కదా, దాన్ని వదిలించుకోవాలంటే మళ్ళీ మనం కూడా మాట్లాడాలి కదా. That is the situation here.
ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే, గత ఐదు సంవత్సరాల్లో దుర్మార్గమైన పరిపాలన జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ ఆ ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ ఏమీ శాంతి భద్రతల ఇష్యూ లేకపోయినా, పరిపాలన సజావుగా జరుగుతున్నా కూడా ఏమీ లేని చోట ఏదో ఉందని క్రియేట్ చేసి అది సెంట్రల్ వరకు వెళ్ళి ఢిల్లీ నడివీధుల్లో ధర్నా చేయాలని ఒక దుష్ట పన్నాగం చేస్తున్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో కొంచెం వెనకబడిందని చెప్పచ్చు. వీళ్ళు చూడండి, ఏమీ లేని చోట ఓ ఏదో జరిగిపోతుంది, ఏమో అయిపోతుంది. సాక్షిలో ఏదో రాశారు, red book, law and order out of control అని. Law and order out of control Andhra Pradesh లో గత ఐదు సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఈ రేంజ్ లో తెలుగుదేశం రియాక్ట్ అవడంలో కొంచెం వెనకబడి ఉందేమో అని ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఏమీ లేకుండా
కానీ వాళ్ళు మరీ మరీ చెప్తున్నారు కదా, నెల రోజుల్లో ముప్పై ఆరు హత్యలు జరిగాయి, మూడు వందలకు పైగా హత్యా యత్నాలు జరిగాయి అని. అంటే ఇన్ని హత్యలు జరుగుతుంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తోంది అని.
ఏమన్నా న్యూస్ లో వచ్చిందా?
ఓకే, మీరు ఎన్నికల రిజల్ట్ వచ్చినప్పటి నుంచి మీరు ఏం హామీ ఇచ్చారు?
ఎక్కడ న్యూస్ లో ఎక్కడ రాలేదేంటమ్మా?
అసలు మేము గత ప్రభుత్వ హయాంలో జరిగిన వాటిపైన ఎక్కడ కక్షలు కార్పణ్యాలు ఏమీ ఉండవు, ఎవరి మీద మాకు అసలు కక్షలు లేవు, తప్పు చేస్తే శిక్షిస్తామని మరీ మరీ చెప్పారు. బట్ వచ్చి నెల రోజులు కాకముందే ఈ ముప్పై ఆరు హత్యలు, మూడు వందల హత్య యత్నాలు ఏంటి?
కరెక్ట్. <laughs> ఏ ఒకటి చెప్ నే- ఇప్పుడు నేను చెప్పనమ్మా, ఇప్పుడు నాలుగు హత్యలు జరిగినాయి.
ఎందుకు అనాల్సి వస్తుంది ఆ మాట?
ఏ హత్య రాష్ట్రంలో ఏ మూల అరాచకం జరిగినా, ఏ హత్య జరిగినా, అత్యాచారం జరిగినా నిమిషాల్లో న్యూస్కి వచ్చేస్తుంది, నిమిషాల్లో.
అవును.
ముప్పై ఆరు హత్యలు మీడియా ఎక్కడన్నా చూపించిందా? మీరు చెప్పండి. నాలుగైతే చూపించింది, మిగిలిన ముప్పై రెండు ఎక్కడయ్యి? ఇప్పుడు మీడియా ఎందుకు చూపించట్లా? మీడియా కంటపడకుండా జరిగినాయా? ఏమన్నా జరిగినాయా? ఎక్కడన్నా జరిగినాయా? నిమిషాల్లో ఒక్క తుమ్మితే న్యూస్ లో వచ్చేస్తుంది. రెండు రెండు నిమిషాలు కాదు, టూ సెకండ్స్ లో.
అవును.
మీడియా ఎంత విస్తరించి ఉంది? మీడియా కళ్ళు గప్పి ఏదన్నా చేయడం సాధ్యమేనా? ఒక ఇంట్లో చిన్న గొడవ జరిగినా కూడా బయటకు వస్తుంది. ఒక ఆ లవర్స్ మధ్య ఏదన్నా గొడవైనా, ఆ అబ్బాయి యాసిడ్ పోసినా, లేకపోతే ఆ అబ్బాయి అమ్మాయిని కొట్టినా విత్ ఇన్ మినిట్స్ లో మొత్తం రెండు రాష్ట్రాల్లో న్యూస్ వచ్చేస్తుంది.
<laughs> అవునవును.
మరి ముప్పై రెండు హత్యలు ఎక్కడ జరిగినాయి, ఏ విధంగా జరిగినాయి, ఎవరు చనిపోయారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏంటి వితౌట్ డేటా మీరు ఎట్లా మాట్లాడతారు? వితౌట్ డేటా మీరు ఎలా బురద జల్లుతారు? ఈ అనండి వా ఏదన్నా ఇదే విలువ పోగొట్టుకోవడం. వాళ్ళు ఇంత ప్రజలు అందుకే వాళ్ళకి అపోజిషన్ ఇవ్వలేదమ్మా. వాళ్ళు నిజాయితీగా ఉండి నీతిగా ఉండడం అనేది మనం చాలా ఎక్కువగా ఆశిస్తున్నట్టే వాళ్ళని. నిజాయితీ కూడా మనం ఎక్కువ ఆశిస్తున్నట్టే వాళ్ళ దగ్గర నుంచి.
కనీసం మినిమంలో మినిమం కొంచెం కొంచెం విచక్షణ జ్ఞానం ఉన్నా, కొంచెం కామన్ సెన్స్ ఉన్నా ఇంత దారుణంగా ప్రవర్తించరు. వాళ్ళు ఓడిపోయింది వీళ్ళు ఇలాంటి పనులు చేసినందుకు. అధికారం ఇస్తే ఎంత దుర్వినియోగం చేయాలో అంత దుర్వినియోగం చేశారు. ప్రజలు గ్రహించారు. ఇంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారంటే నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి వేశారు, ఎన్డీఏకి. వాళ్ళు చూసారు దగ్గరుండి, ఇలాంటి నాయకుడు మళ్ళీ వస్తే రాష్ట్రం అరాచకం అయిపోతుంది, ఫ్యాక్షన్ ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది, ఆ, మన పిల్లలకి మన భవిష్యత్తు తరాలకి ఇబ్బందిగా అవుతుందని మూకమ్ముడుగా కలిసికట్టుగా ఎన్డీఏ కూటమికి ప్రజలు సపోర్ట్ చేశారు. ఇది నిజం కాదా? ఇంకా తెలుసుకోకపోవడం ఏంటి? భవిష్యత్తులో వీళ్ళ అధికారంలోకి రారు అని వీళ్ళకి అర్థమైపోయింది. వీళ్ళ పరిపాలనని, వీళ్ళ ఉద్దేశాలని ప్రజలు గ్రహించారని అర్థమైంది. They are playing completely diversion politics. Complete గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు రేపు అసెంబ్లీలో మొత్తం శ్వేతపత్రాలు విడుదల చేసిన గత ప్రభుత్వం, ఇప్పుడు మీరు ఇందాక కూడా ఒక మాట అన్నారు, ఏది కక్ష సాధింపు దాని, yes that is true, we will stick to that, అందులో డౌటే లేదు. కాకపోతే ఆ గత గత ప్రభుత్వం ఇప్పుడు ఒక శాఖకి సంబంధించి రిపోర్ట్స్ తీసుకుంటే గత ప్రభుత్వంలో ఏం చేశారు, అక్కడి నుంచి మనం మొదలు పెట్టాలా? Suppose you take for example fee reimbursement. ఇప్పుడు అధికారులు చెప్తున్నారు పిల్లలకి సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు because government funds release చేయలేదు అంటే ఆ శాఖ మంత్రి లోకేష్ గారైనా ఎవరైనా ఏమంటారు? ఓకే, అసలు గత గత కాలంలో ఎంతవరకు ఫండ్స్ ఇచ్చారు, ఎంతవరకు డ్యూ ఉన్నాయి, అసలు యాక్చువల్ డ్యూ ఎంత, వైఎస్ఆర్సీపీ ఎంత క్లియర్ చేసింది, ఇంకెంత పే చేయాలి అన్నప్పుడు డేటా అధికారులను అడగడం సహజం. ఇది ప్రతి డిపార్ట్మెంట్లో జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్లో అధికారులని వివరణ కోరినప్పుడు కళ్ళు చెదిరే, దిమ్మ తిరిగే అవినీతి బయటకు వచ్చింది. దీన్ని కక్ష సాధింపు అంటారమ్మా? పరిపాలనలో భాగంగా ఏం చేయాలి, ఇంతకు ముందు ఏం జరిగింది, మనం ఇప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా ఇష్యూని మనం రిజాల్వ్ చేయాలి, ఏ విధంగా పిల్లలకి సర్టిఫికెట్లు ఇప్పించాలి, ఇమీడియట్ గా ఎంత ఫండ్ కాలేజెస్కి ఇవ్వాలి లేదంటే స్కూల్స్కి ఇవ్వాలి, ఇస్తే పిల్లలు బయటపడతారు.
Right
Certificates are more important. ఇది కదా థాట్ ప్రాసెస్. ఇందులో కక్ష సాధింపు అనేది ఎక్కడుంది?
రైట్ సీత గారు, శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు ఏంటి?
ఇది చంద్రబాబు నాయుడు గారు యా
మూడు శ్వేతపత్రాలని కూడా ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఎలా ఉండబోతోంది శాంతి భద్రతలు కానీ, అంటే పదే పదే శాంతి భద్రతల గురించి విపక్ష నేతలు మరీ మరీ దాని గురించి మాట్లాడుతున్నారు కదా, సో దానికి సంబంధించి ఈరోజు శాంతి భద్రతలు కానీ, ఆర్థిక శాఖ కానీ, లేకపోతే మద్యం పాలసీ పైన కూడా శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. ఎస్పెషల్లీ శాంతి భద్రతల గురించి ప్రభుత్వం ఏ విధంగా ప్రవేశపెట్టబోతోంది దీన్ని అసెంబ్లీలో?
అంటే మీరు అనిత గారి ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన కాడి నుంచి అనిత గారి యొక్క ప్రెస్ you know press లో మాట్లాడినప్పుడు కానీ అంతర్గతంగా ఉమ్, ఆ నిన్న కూడా మాట్లాడారు.
నిన్న కూడా మాట్లాడారు.
అంతర్గతంగా మాట్లాడినప్పుడు ఆవిడ పదే పదే ఒకటే మాట చెప్తున్నారు, ప్రజా పరిపాలన జరుగుతుంది, ఖచ్చితంగా ప్రజలకి పోలీస్ వ్యవస్థలో కూడా పోలీసుల యొక్క ప్రాబ్లమ్స్ ను కూడా ఆవిడ అడ్రస్ చేసింది. ఎక్కడెక్కడ పోలీసులు ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా ఆవిడ ప్రెస్ మీట్ లో మాట్లాడేది ఇనీషియల్ మీటింగ్స్ లో. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని సౌకర్యాలు లేకపోవడం కూడా ఆవిడ అబ్జర్వ్ చేశారు. అట్ the same time ఆవిడ ఒక హెచ్చరిక కూడా చేశారు, పాలన పోలీసులు ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల కోసం పనిచేయాలి, పార్టీల కోసం కాదు. పద్ధతి కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ పద్ధతి మార్చుకోండి, పద్ధతి మార్చుకోకపోతే కనుక టాలరేట్ చేసే ఉద్దేశం లేదు.
అవును అవును
అంటే ఆమె యొక్క ఎజెండాని ఆమె మాటల్లోనే తెలియజేస్తున్నారు.
right
అంటే రాబోయే కాలంలో శాంతి భద్రతల విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులు అరాచానికి పాల్పడినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ లేరు, అనిత గారు కూడా రెడీగా లేరు.
right
మొన్న మధ్యన ఒక మినిస్టర్ వైఫ్ కూడా ఒక పోలీస్ ఆఫీసర్ మీద గట్టిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు పిలిచి చెప్పారు, no this is not correct, we have to give them respect అని.
right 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 Sita గారు ముగిద్దాం. రైట్ రైట్ డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు టీడీపీ సీనియర్ నాయకురాలు నిమ్మగడ్డ సీత గారికి thank you అండి. Thank you very much. మొత్తానికి ఇవాళ నుంచి అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అటు మూడు శ్వేతపత్రాలతో ప్రభుత్వం సిద్ధమైంది. మరి దీన్ని ఎలా ఎదుర్కోబోతోంది, ప్రతిపక్షాలు ఎలాంటి వాయిస్ను వినిపించబోతున్నారు చూద్దాం. ఇది ఇవాళ న్యూస్ కేఫ్ విత్ శ్రీదేవి. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.